న్యూమోనియా ఒక తీవ్రమైన అంటువ్యాధి అని, ఇది దగ్గు, తుమ్ముల ద్వారా శ్వాసకోశ వ్యవస్థకు వేగంగా వ్యాపిస్తుందని మెడికవర్ వైద్యులు వెల్లడించారు. వరల్డ్ న్యూమోనియా డే సందర్భంగా మంగళవారం karimnagar మెడికవర్ ఆసుపత్రిలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ విభాగాల వైద్యులు మాట్లాడుతూ హార్ట్ స్ట్రోక్, బ్రెయిన్ స్ట్రోక్ మాదిరిగా సడన్ గా వచ్చే వ్యాధి కాకపోయినా న్యూమోనియా కూడా ప్రాణాంతకమే అన్నారు. దగ్గు, జలుబు అని నిర్లక్ష్యం చేయకుండా త్వరగా ఆసుపత్రికి వస్తే చికిత్స ద్వారా ప్రాణాంతకం కాకముందే నయం చేయవచ్చన్నారు. వాతావరణంలో మార్పులు, వాయు కాలుష్యంతో పాటు ఇమ్యూనిటీ శక్తి తక్కువగా ఉండేవారికి ఈ వ్యాధి సోకుతుందన్నారు. ముఖ్యంగా రోగ నిరోధక శక్తి తక్కువగా ఉండే గర్భవతులు న్యూమోనియా బారిన పడితే కడుపులో బిడ్డ కూడా సోకి నెలలు నిండక ముందే డెలివరీ వచ్చే అవకాశం ఉందన్నారు. దగ్గు, జలుబు, ఆయాసం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, గుండె వేగంగా కొట్టుకోవడం, జ్వరము, వణుకు, చెమటలు, కడుపు ఉబ్బడం, ఛాతి నొప్పి వంటి న్యూమోనియా లక్షణాలుంటే సొంత చికిత్స తీసుకోకుండా ఆసుపత్రికి వెళ్లి వైద్యం తీసుకోవాలని సూచించారు. వ్యాధి బారిన పడకుండా మాస్క్ ధరించడం, చేతులు శుభ్రంగా కడుక్కోవడం ఇలాంటివి పాటించాలని, క్యాన్సర్ రోగులు, గర్భిణీలు, ఇతర సిక్ పేషెంట్లు ఫ్లూ వ్యాక్సిన్ వేసుకుంటే వ్యాధి సోకకుండా కాపాడవచ్చన్నారు. మెడికవర్ ఆసుపత్రిలో న్యూమోనియాకు అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు. ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ అవగాహన కార్యక్రమంలో general physician doctor Ravikanti Nagaraju, critical care నిపుణులు doctor Upender Reddy, gynaecologist doctor Pratishtharao, emergency physician doctor Satyanarayana, superintendent doctor Ravi Mallareddy, marketing head Kota Karunakar తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్గా ఇది ఒక 15 ఏళ్ళు, సుమారు ఒక 15 ఇయర్స్ బ్యాక్ ఈ November 12th world pneumonia day ఇలా జరుపుకోవాలని చెప్పేసి వేరియస్ పబ్లిక్ హెల్త్ ఫారమ్స్ అనేవి డిసైడ్ చేసి ప్రతి ఇయర్ ఇట్లా చేస్తున్నాము. బేసిక్గా మనం ఎప్పుడు కూడా హార్ట్ స్ట్రోక్ కావచ్చు, బ్రెయిన్ స్ట్రోక్ కావచ్చు, వీటి గురించి ఎక్కువగా ఫోకస్ ఉంటుంది, ఇంపార్టెన్స్ ఉంటుంది. అంటే దాంట్లో టైం వాల్యూ తెలుస్తుంది. అంటే ఎవరైనా హార్ట్ అటాక్ పేషెంట్ వచ్చినప్పుడు తొందరగా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎంత టైం వేస్ట్ చేస్తే అంత ప్రాబ్లం అవుతుందని. బట్ సేమ్ అలానే మనకు న్యూమోనియాలో కూడా ఎంత తొందరగా మనం ట్రీట్మెంట్ పేషెంట్కి అందివ్వగలిగితే వాళ్ళు రికవర్ అయ్యే ఛాన్సెస్ అంత ఎక్కువగా ఉంటాయి. ఈ ఇయర్ థీమ్ కూడా వచ్చేసి అదే. ఇయర్ థీమ్ వచ్చేసి ఎవ్రీ బ్రెత్ కౌంట్స్, అంటే ప్రతి శ్వాస కూడా ఇంపార్టెంట్ అని. దాని మీనింగ్ ఏంటంటే ఎవరైనా న్యూమోనియా వ్యాధి బారిన పడితే కనుక వాళ్ళకి తొందరగా చికిత్స అందించగలిగితే ఫర్దర్గా కాంప్లికేషన్స్ కాకుండా ఉండడము అండ్ రికవరీ తొందరగా అవ్వడము, ఈ రెండు పాయింట్స్ గురించి ఈ ఇయర్ థీమ్ అనేది మనం చెప్తున్నాము. అండ్ సెకండ్, న్యూమోనియాలో ఉండే ఒక ప్రాబ్లం ఏంటంటే మిగతా ఇన్ఫెక్షన్స్ కంటే దీనిలో స్ప్రెడ్ అనేది ఫాస్టర్ ఉంటుంది. అంటే మనం ఒక 4 ఇయర్స్ బ్యాక్ చూస్తే కోవిడ్లో కొన్ని లక్షల మంది చనిపోయారు అండ్ కోట్ల మందికి ఎంత తొందరగా స్ప్రెడ్ అయింది, విత్ ఇన్ వీక్స్ కావచ్చు, విత్ ఇన్ మంత్స్.
ప్రెగ్నెన్సీలో వచ్చే హార్మోన్స్ వల్ల కూడా సెల్ మీడియేటెడ్ ఇమ్యూనిటీ అనేది చాలా తగ్గుతుంది. ఎట్ the same time పేషెంట్కి అనీమియా వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మన ఇండియన్ సినారియోలో ఎవ్వరు సరిగా ప్రాపర్గా డైట్ తీసుకోరు, ఐరన్ రిచ్ డైట్ కూడా తీసుకోరు. సో చాలా వరకు రక్తహీనత అనేది ఉంటుంది, రక్తం అనేది తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ risk factors. Along with that ఒకవేళ ఆస్మా లాంటివి ఏమైనా ఉన్నా, ఏదైనా లంగ్ ఇష్యూస్ ఉన్నా పేషెంట్కి, సో న్యూమోనియా వచ్చే ఛాన్సెస్ ప్రెగ్నెన్సీలో చాలా వరకు ఉంటాయి. ఇప్పుడు ఇందాక ఉపేందర్ సార్, వీళ్ళందరూ sir, Nagaraju sir and Satyanarayana sir చెప్పినట్టు ఏవైతే ప్రికాషన్స్ తీసుకుంటామో మనం బయటికి వెళ్ళినప్పుడు మాస్క్ యూస్ చేయడం ప్రెగ్నెన్సీలో కూడా, సో అవన్నీ ప్రికాషన్స్ తీసుకుంటూ ఫ్లూ వ్యాక్సిన్ కూడా తీసుకోవాలి. ఎందుకంటే pregnancy comes under high risk category. Pregnancy above 60 years వాళ్ళు, చిన్నపిల్లలు, వీళ్ళందరికీ ఇయర్కి ఒకసారి ఫ్లూ వ్యాక్సిన్ అనేది తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. సో దాంతో ప్రివెన్షన్, ఫస్ట్ ఏమైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా ప్రెగ్నెంట్ పేషెంట్లో అది చూసుకోవాలి, ప్రివెన్షన్ చూసుకోవాలి. ఒకవేళ న్యూమోనియా వస్తే సార్ చెప్పినట్టు ఎర్లీగా ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేస్తే బెటర్.